మంచిది, దేవునికి ఎంతో మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. గడిచిన రెండు వారాలు ప్రియులారా, ఆదికాండ గ్రంథం ఆరో అధ్యాయంలో నుంచి జలప్రళయం నాటి పరిస్థితుల గురించి మనం ధ్యానం చేస్తున్నాము. ఈరోజు కూడా ప్రియులారా, అదే అధ్యాయంలో నుంచి మరి మరికొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. అందరూ నమ్ముతున్నటువంటి ఒక విషయం ఏంటంటే, ప్రస్తుతం మనం కడవరి దినాల్లో ఉంటున్నామని, అంచె దినాల్లో ఉంటున్నామని, చివరి దినాల్లో ఉంటున్నామని, అందుకు ప్రభు రాకడ దినాలలో ఎటువంటి పరిస్థితులైతే ఉంటాయని పరిశుద్ధ బైబిల్ గ్రంథం ద్వారా మనం తెలుసుకుంటున్నామో అటువంటి పరిస్థితులు ప్రపంచంలో ఫామ్ అయి ఉన్నాయి. కాబట్టి మనకంటే పెద్దవాళ్ళు, పండితులు, ఇంకా జ్ఞానం కలిగిన ప్రవక్తలు, ఉపదేశకులు వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే, ప్రభు రాకడ కొరకు సంఘాలను సిద్ధపరచండి. ఇక మీరు ఇప్పటివరకు చేసిన పరిచర్యలు చాలు, ఇప్పటివరకు మీరు చేసిన పరిచర్యలు చాలు, అవి కూడా అవసరమే. అభివృద్ధి, ఆశీర్వాదం, స్వస్థతలు, మేళ్ళు ఇవన్నీ కూడా అవసరమే, మంచిదే. కానీ ఇక ప్రభు రాకడ దినాల్లో కూడా మీరు వాటినే అవే బోధించుకుంటూ వాటి గురించే మీరు సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉన్నప్పుడు ఆయన అకస్మాత్తుగా వస్తే మీ సంఘాలు, మీరు, మీ పరిస్థితులు ఏమైపోతారో దాని మీద కూడా మీరు కొంచెం దృష్టి పెట్టి ఇంకా ఒకరినొకరు పోటీలు పడకండి.
పోటీలు పడి అసలు సత్యాన్ని మర్చిపోయి అసలు ఈ భూమి మీద దేవుడు సంఘాన్ని ఎందుకు కట్టాడో, ఆ సంఘానికి ఎందుకు ఆయన శిరస్సుగా ఉన్నాడో, ఆ సంఘం కొరకు ఎందుకు ఆయన ప్రాణం పెట్టాడో అతి ప్రాముఖ్యమైన విషయాలను మర్చిపెట్టి మర్చిపోయి మీకు ఇష్టం వచ్చినట్లుగా మీరు సంఘాలని నడుపుకుంటూ పోతే మీ మీద ఆధారపడినటువంటి విశ్వాసులు అన్యాయమైపోతారు, మోసపోతారు. ఆ రోజు కాపరులారా మీరే బాధ్యులవుతారు. ప్రతి సంఘం తన సేవకుడిని నమ్ముతుంది. మీ మీద అంత భారం ఉన్నప్పుడు మీరు కొంచెం బాధ్యతతో, బాధ్యత ఎరిగి మీరు సంఘాలకు సేవ చేయండి అని పెద్దలు దేవుడు ఆత్మచేత బోధిస్తున్నారు. అయినను ప్రభు ఒక మాట అంటాడు, చెవి కలిగిన వాడికే ఇవి వినపడతాయట ప్రియులారా. కాబట్టి ఏదేమైనప్పటికీ ఏదేమైనప్పటికీ మనం గ్రహించాలి మనం గ్రహించాలి మనమందరము సంఘానికి పిలువబడ్డాము అంటే కేవలం ప్రభువు రాకడ కొరకు సిద్ధపడి మనం బ్రతికున్నప్పుడు వచ్చినా పర్వాలేదు, మనం చనిపోయి పాతిపెట్టిన తర్వాత వచ్చినా పర్వాలేదు, మనం ఏ స్థితిలో ఉన్నా కూడా ఎగిరి ప్రభువును కలుసుకోవటమే ప్రతి విశ్వాసి ముందున్నటువంటి ఒక గొప్ప గురి, ఒక గొప్ప సవాల్. కాబట్టి ఒకవేళ మన సేవకులు అంధులై, స్వార్థపరులై, సత్యాన్ని మరిచి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు పరిచర్య చేస్తున్న బుద్ధి కలిగిన కన్యకల వలె సంఘం విశ్వాసులు ప్రియులారా ఈ మూల సూత్రాలను మర్చిపోకుండా సిద్ధపడి ఉండటం మంచిది అని నా అభిప్రాయం నా అభిప్రాయం మీరు చెప్ మీరు అనొచ్చు, పాస్టర్ గారు కదండి మీరే అలా మాట్లాడుతున్నారేంటి అని. నేను పాస్టర్ గారుగా మాట్లాడలేదు, దేవుడు ఆత్మ ప్రేరేపించిన కొలది నేను మీతో మాట్లాడుతున్నాను. ఏది సంఘానికి క్షేమమో, ఏది సంఘానికి మేలో దాన్ని మనం గుర్తెరగాలి. అది మనకు ప్రాముఖ్యం, ఎవరు ప్రాముఖ్యం కాదు.
పరిచర్యలో ఎవరు ప్రాముఖ్యం అంటే సంఘమే ప్రాముఖ్యం. పాస్టర్ కాదు, సంఘ పెద్దలు కాదు, పాడేటోళ్ళు కాదు, ప్రియులారా పరిచర్య చేసేవాళ్ళు కాదు. అందరూ కలిసి సంఘానికి క్షేమాన్ని కలగచేసేటువంటి పనిని ప్రియులారా మనం చేయటం నేర్చుకున్నప్పుడు ఆ సంఘం ఖచ్చితంగా ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతుంది. సిద్ధపడినటువంటి వాళ్ళు ఆ దినం అవమానపరచబడకుండా, తృణీకరించబడకుండా ప్రియులారా వారు ఎవరి కొరకైతే సిద్ధపడ్డారో వారు వారి ప్రభువుని, వారి రక్షకుని తప్పకుండా వాళ్ళు కలుసుకుంటారు.